ఓం శ్రీ గురుభ్యో నమ కుజగ్రహ మార్పు సెప్టెంబర్ పదమూడవ తారీఖున రాత్రి తొమ్మిది గంటల ఇరవై మూడు నిమిషాల నుండి అక్టోబర్ ఇరవై ఏడో తారీఖున తెల్లవారుజానం మూడు గంటల నలభై రెండు నిమిషాల వరకు కూడా అంగారకుడు రాశిలో సంచారం చేస్తాడు అంటే సెప్టెంబర్ పదమూడు నుంచి అక్టోబర్ ఇరవై ఏడు వరకు కూడా తులారాశిలో కుజుడు యొక్క సంచారం అంటే కన్యారాశి నుంచి తులారాశిలోకి మార్పు చెందుతాడు ఇప్పుడు సెప్టెంబర్ పదమూడవ తారీఖు నుండి అక్టోబర్ ఇరవై ఏడు వరకు కూడా నలభై ఐదు రోజుల పాటు కుజుడు శుక్రుడు యొక్క క్షేత్రంలో తులారాశిలో సంచారం చేయటం ఈ కుజుడు కూడా స్వాతి విశాఖ నక్షత్రాల్లో సంచారం చేస్తాడు మరి ఏ విధంగా ఉండబోతుంది ముఖ్యంగా చూసుకునేటట్టయితే మనం చిత్తానక్షత్రం మూడో పాదంలో ప్రవేశంతో చిత్తానక్షత్రంలోను స్వాతి నక్షత్రంలో విశాఖ నక్షత్రంలోతో మరి అంగారకుడు ఆయా నక్షత్రాల్లో ఉంటాడు అంటే మూడు నక్షత్రాల్లో ఉంటాడు అంగారకుడు సహజంగా కుజుడి యొక్క ఫలితం ఏంటి కుజుడి యొక్క కారకత్వం ఏంటి మనం తెలుసుకోవాలి కదా సహజంగా ఇవన్నీ కూడా గోచారీత్యా చెప్పబడే ఫలితాలంటారు కుజుడు వాళ్ళ రాసి దగ్గర నుంచి మూడు ఆరు పదకొండు స్థానాల్లో స్వప్తాలను ఇస్తాడు మిగతా వాటిల్లో మధ్యమ ఫలితాలు మిగతా వాటిల్లో చెడు ఫలితాలు ఇచ్చే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది ఇది గోచార రీత్యా చెప్పబడే ఫలితం అంటారు అలానే సత్వ భ్రూ రోగ శ్రవణ సాహస శస్త్ర అగ్ని సందర్శన ఉత్పాటన భాతృక కుజుహు కుజహ అంటారు అంటే భాతృక కుజ అంటారు అంటే కుజుడు ఎలా ఉంటాడు భూసంబంధమైన వ్యవహారాలు కోర్టు రియల్ ఎస్టేటు అన్నదమ్ముల విషయాల్లో కానీ అన్నదమ్ముల మధ్యలో సంబంధాలు కానీ శారీరక బాధలు అలానే కెమికల్ కంపెనీసు అలానే మిషనరీ మార్కెటింగు భూమి ఇండ్లు నిర్మాణం కన్స్ట్రక్షను అగ్రికల్చర్ ల్యాండు న్యాయ వ్యవస్థ రక్షణ రక్షణ భటులు న్యాయవాదులు జడ్జీలు సైన్యము అలానే ఏదైతే మేనేజ్మెంటు భూములు అమ్మడము కొనడము అలానే మేస్త్రి పనులు యంత్ర సంబంధమైన విషయాలు మెకానికలు రోగములు శస్త్రచికిత్సలు అగ్ని భయములవన్నీ కూడా కలిగే గ్రహం ఏమిటి అంటే కుజుడు అంటే ఇవన్నీ కూడా అంగారక గ్రహం వల్ల ఏర్పడుతాయి అని అర్థం అంటే ఇక్కడ భూములు కానీ ఇండ్లు కానీ రోగాలు కానీ నరదృష్టి కానీ ఆపరేషన్స్ కానీ అలానే అన్నదమ్ముల మధ్యలో కోర్టు సమస్యలు కానీ అన్నదమ్ముల మధ్యలో కూడా పంచాయతీలు కానీ డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ కానీ ఇవన్నీ కూడా తెలిపే ప్లానెట్ ఏంది రిప్రజెంటివ్ చేసే ప్లానెట్ ఏంటంటే మార్స్ ప్లానెట్ మార్స్ ప్లానెట్ అనేది రిప్రజెంటివ్ చేసే కొన్ని విషయాలు ఉంటాయి ఎలాంటి విషయాలు నేను ఇందాక చెప్పినట్టుగా భూమికి సంబంధించిన ఇళ్ళు అలానే ప్లాట్సు కన్స్ట్రక్షను కోర్టు ఇష్యూసు లా న్యాయవాదులు అలానే కెమికల్ కంపెనీసు అలానే కోర్టు సమస్యలు మిషనరీకి సంబంధించినవి మెడికల్ సంబంధించినవి కెమికల్ కంపెనీస్ ఇవన్నీ కూడా ఆపరేషన్స్ ఇవన్నీ కూడా తెలిపేవి ఏంటంటే మార్స్ ప్లానెట్ రిప్రజెంటు చేస్తుంటుంది అంటే మార్స్ ప్లానెట్ అనేది ఎట్టి పర్సెంట్లో కూడా అనుకూలంగా ఉండాలి ఈ మార్స్ ప్లానెట్ కూడా ఈ నలభై ఐదు రోజుల పాటు తన సొంత నక్షత్రమైన కుజుడు నక్షత్రము అలానే స్వాతి నక్షత్రము రాహు నక్షత్రమైన స్వాతి నక్షత్రంలో సంచారం చేయటం గురు నక్షత్రమైన విశాఖ నక్షత్రంలో సంచారం చేయటం వల్ల కుజుడు శుక్రుడు యొక్క రాశి అయిన తులారాశిలో సంచారం చేయటం వల్ల ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉండబోతాయో ఒక్కసారి తెలుసుకుందాం ద్వాదశ రాశుల్లో నాలుగవ రాశైన కర్కాటక రాశి వారికి ఇక్కడ పంచమాధిపతి అలానే దశమాధిపతి అయిన కుజుడు స్థానంలో ఉండటం వల్ల ఎలాంటి ఫలితాలు జరగబోతున్నాయి ఈ రాశి వాళ్ళకి ఇవన్నీ కూడా గోచారీత్యా చెప్పబడే ఫలితాలంటారు కుజుడు శుక్రుడు యొక్క క్షేత్రంలో ఉండటం కుజ కుజుడు శుక్రుడు యొక్క క్షేత్రంలో ఉండటం వల్ల కుజుడు శక్రుడు శుక్రుడికి సముడవుతాడు శుక్రుడు కూడా కుజుడికి సమత్వాన్ని వహిస్తాడు అంటే ఇద్దరు కూడా పరస్పరం కూడా సములవుతారు అక్కడ చతుర్థ స్థానంలో కుజుడు వల్ల ఏవిలాంటి ఫలితాలు జరగపోతున్నాయో ఒక్కసారి పోచారిత్యం తెలుసుకుందాం తల్లి యొక్క ఆరోగ్యపరంగా కొంత జాగ్రత్తగా ఉండాలి వాహనాల మీద వెళ్ళేటప్పుడు కూడా బహు జాగ్రత్తగా ఉండటం చాలా మంచిది అలానే ఏదైనా సరే అగ్రికల్చర్ ల్యాండ్ కానీ పొలాలు కొనుగోళ్ళలో కానీ ఇళ్ల కొనుగోళ్ళలో కానీ అలానే మనం ఏదైతే కెమికల్ కంపెనీస్లో పెట్టడంలో కానీ వ్యాపార రీత్యా కానీ కొద్దిగా కేర్గా ఉండటం చాలా ఇంపార్టెంట్ రియల్ ఎస్టేట్ వాళ్ళకు కానీ కన్స్ట్రక్షన్ చేస్తున్న వ్యక్తులు కానీ భూపంచాయతీలు కానీ కోర్టు సమస్యల విషయంలో తొందరపడి నిర్ణయాలు తీసుకోకూడదు కొన్ని ప్రణాళికాబద్ధంగా కొన్ని ప్రణాళికలు రూపొందించుకొని ఒక ప్లాన్ మీద వెళ్ళటం అనేది చాలా ఇంపార్టెంట్ ఇక్కడ అంటే అంగార గ్రహం వల్ల చతుర్థ స్థానంలో ఉండటం వల్ల తల్లి యొక్క ఆరోగ్య విషయంలో కూడా కొంత జాగ్రత్తగా ఉండాలి భార్యాభర్తల మధ్యలో డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ లేకుండా డిస్ప్యూట్స్ లేకుండా ఏదైతే ఏకాభిప్రాయానికి రావటం ఒకటి ఒకళ్ళ అభిప్రాయాలను మన వాళ్ళు సమర్థన చేసుకోవటం సమర్థించుకోవటము దాని తర్వాత భర్త చెప్పిన మాట భార్య వింటాం భార్య చెప్పిన మాట భర్త వింటా సర్దుబాటుతనం అనేది చాలా ఇంపార్టెంట్ ఇక్కడ చతుర్థ స్థానంలో ఏదైతే భూములు గృహములు స్థిరాస్తుల రూపంలో నష్టం జరగకుండా జాగ్రత్త పడాలి ఆర్థిక పరంగా ఆదాయం పెరుగుతున్నా ఏదైతే చరాస్తి స్థిరాస్తి అంటారు స్థిరాస్తి విషయంలో జాగ్రత్త ఉండాలి భోగభాగ్యాల విషయంలో ఆర్థిక పరంగా ఎలాంటి నష్టం జరగదు కానీ కానీ తల్లి యొక్క ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్త ఉండాలి బంధుమిత్రులతోటి కొంత సహనంగా ప్రవర్తించాలి ఏదైనా సరే ఆర్గ్యుమెంట్స్ లేకుండా గ్రాస్పింగ్ పవర్ ఉంది కదా అని మనం ఎక్కువగా మాట్లాడితే కూడా కొన్ని ఇబ్బందికరమైన వాతావరణం వచ్చే అవకాశాలు ఉంటాయి అలానే మానసికంగా సైకలాజికల్గా డిజార్డర్ కాకూడదు అలానే నమ్మిన వారి వల్ల భయము శత్రువుల వల్ల కూడా కొంత భయం దొరుకుతుంది కొన్ని విషయాల్లో చక్కగా మోసపోయే ఉన్నాయి కాబట్టి ఆ మోసపోకుండా చక్కగా మనం జాగ్రత్త పట్టడం చాలా ఇంపార్టెంట్ అక్కడ స్థిరాస్తిలో మార్పులు అలానే క్రయ విక్రయాల్లో కొంత అనుకూలించవు కోర్టు వ్యవహారాల్లో కూడా కొంత వాయిదాలు పడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి అంటే ఆర్థిక పరంగా సమస్యలు అనేవి ఉండవు అలానే ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంటుంది దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వాళ్ళు కూడా కొంత ఆరోగ్యం అనేది మెరుగుపడే అవకాశం అనేది ఒకటి ఉంటుంది కానీ శస్త్రచికిత్సల వల్ల కొంత భయము అలానే కోర్టు సమస్యలు భూ వివాదాలు రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవాళ్ళు కానీ కన్స్ట్రక్షన్ రంగంలో వాళ్ళ వాళ్ళ వాళ్ళు కానీ కెమికల్ కంపెనీకి సంబంధించిన ఉన్నవాళ్ళు కానీ వీళ్ళందరూ కూడా కొంత జాగ్రత్తగా ఉండి ముందుకెళ్ళటం చాలా ఇంపార్టెంట్ నేను కొన్ని పరిహారాలు చెప్పబోతున్నా ఆ పరిహారాలు చేసుకొని ముందు ముందుకెళ్తే మీకు మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది ముఖ్యంగా మనకి కుజగ్రహము ఏదైనా సరే జన్మజాతకాన్ని బట్టి నీచరాశిలో ఉన్నా అలానే శత్రు క్షేత్రంలో ఉన్నా కూడా కుజుడు మనకు గోచార రీత్యా బాగలేకపోయినా కొన్ని ప్రత్యేకమైన పరిహారాలు చేసుకోవటం చాలా ముఖ్యమైన విషయం ఎందుకంటే కుజగ్రహం అనేది సహజంగా ఉచ్చస్థానాన్ని మనం చూసుకుంటాం ఉచ్చస్థానం అనేది ఎక్కడ ఉంటుందో చూసుకుంటాం చూసుకున్న తర్వాత దాని యొక్క నీచస్థానాన్ని కూడా మనం గమనిస్తూ ఉంటాం అయితే ఇక్కడ గోచారీత్యా ఇక్కడ మనకి కుజుడు అనుకూలంగా లేకపోయినా మనం పుట్టినప్పుడు బర్త్ చార్ట్ అనేది ఒకటి ఉంటుంది జన్మజాతకం అనేది ఈ జన్మజాతకంలో కూడా కుజుడు నీచస్థానంలో ఉన్న కుజుడు శత్రుక్షేత్రంలో ఉన్న ఉన్నా కుజగ్రహంతో అనేక గ్రహాల యొక్క కలయిక కలిగి అది ఏదైతే మనకి చెడు ఫలితాలను ఇచ్చే అవకాశం అనేది కొన్ని కుజుడు ఉంటుంది కాబట్టి కుజుడు అసలు ఏ స్థానంలో ఉంటుందో మనం తెలుసుకోవాలి అంటే నీచస్థితి అంటే జన్మజాతకంలో కర్కాటక రాశి నీచస్థానం అలానే కర్కాటకం నుంచి మనం లెక్క వేసుకుంటే సప్తమం అనేది మకర రాశి మకర రాశిలో కుజుడు ఉచ్చస్థానంలో ఉంటాడు కుజుడికి వచ్చేటప్పుడుగా సహజంగా మేష ఉర్చుక రాసులు అనేవి స్వక్షేత్రాలు అనర్థం అంటే ఏదైనా సరే జన్మజాతకాన్ని చాలా ఇంపార్టెంట్ ఇవన్నీ కూడా గోచారిత్య చెప్పబడే ఫలితాలంటారు గోచారీత్య కూడా ముఖ్యంగా మనకి ఏ విధంగా ఉండబోతుంది చూసుకోవాలి అలానే మన జన్మజాతకంలో కూడా కుజమారుదశ కలిసి వస్తుందా లేదా చూసుకోవాలి కుజుడు నీచస్థానంలో ఉన్నాడా లేదా చూసుకోవాలి అయితే ఓవరాల్గా కుజుడి వల్ల మనకి చెడు ఫలితాలు జరుగుతుంటే మనం ఎలాంటి పరిహారాలు చేసుకోవాలో మనం తెలుసుకోవాలి ముఖ్యంగా చాలామంది కూడా రకరకాలుగా కుజదోషాలు ఉంటాయి కుజుడితో ఏర్పడేవి చాలా కాంబినేషన్స్ కాంబినేషన్స్నే ఉంటాయి రెండు నాలుగు ఏడు ఎనిమిది పన్నెండు స్థానాల్లో ఉంటే దాని కుజదోషం అని అంటారు అలానే కుజుడు కొన్ని రాసులకి పదమూడు నక్షత్రాల కుజదోషం అనేది వర్తించదు సహజంగా అలానే కుజుడు కూడా ఇక్కడ కొన్ని రాసుల్లో కొన్ని లగ్నాల్లో జన్మించిన వాళ్ళకి దోషం అనేది వర్తించదు అలానే కుజుడు గురువు కూడా కలిస్తే జన్మజాతకంలో కుజుడు యొక్క దోషం పోతుందని శాస్త్రం చెప్పారు కాబట్టి ఇక్కడ కుజుడు యొక్క ఫలితం ఏ విధంగా ఉందో ఒక్కసారి మనం తెలుసుకుందాం గోచార కుజుడు బాగున్నాడా లేదా తెలుసుకోవాలి నెక్స్ట్ వచ్చేటప్పటికల్లా కేవలం నాట్ ఓన్లీ ట్రాన్స్ట్ సిస్టమే కాదు గోచారమే కాదు జన్మజాతకంలో కూడా కుజుడు ఎక్కడ ఉన్నాడు అంటే నీచరాశిలో ఉన్నాడా కర్కాటక రాశిలో ఉన్నాడా కుజుడు ఉచ్చస్థానమైన మకర రాశిలో ఉన్నాడా వారు ఏ లగ్నంలో జన్మించారో ఆ లగ్నాన్ని కుజమారుదశ కలిసి వస్తుందా లేదా తెలుసుకోవాలి కుజుడు గోచార రీత్యా కూడా మంచి స్థానంలో ఉన్నాడా లేదా అంటే శుభస్థానంలో ఉన్నాడా లేదా తెలుసుకోవాలి జాతకంలో కుజదోషం అనేది ఉందా లేదా అంటే కుజదోషం అంటే రెండు నాలుగు ఏడు ఎనిమిది పన్నెండు స్థానంలో కుజుంటే ఉంటే దాన్ని దోషమని కొన్ని నక్షత్రాల కుజదోషం వర్తించదు కూడా అలాంటి పదమూడు నక్షత్రాలు ఉన్నాయి కొన్ని రాసులు ఉన్నాయి కొన్ని లగ్నాలు ఉన్నాయి అలానే కుజుడు కొంత కొన్ని గ్రహాల యొక్క కాంబినేషన్ తోటి కూడా కుజదోషం అని పోతుందని మన శాస్త్రం చెప్పబడింది అందువల్లే ఇక్కడ కుజుడు కుజుడు గురువు కలిస్తే కూడా కుజుదోషం అనేది చే పోతుంది కాబట్టి ఇక్కడ కుజ గురువుల యొక్క కలయిక కానీ కుజుడి మీద గురుదృష్టి కూడా ఉంటే ఖచ్చితంగా ఈ దోషం అనేది పోతుంది కాబట్టి కుజుడు యొక్క ప్రభావం ఎలా ఉండబోతుంది అందులో ముఖ్యంగా కుంభసింహరాశుల్లో జన్మించిన వాళ్ళకి కుజదోష ప్రసక్తి లేదని శాస్త్రం చెప్పారు అంటే కుంభే సింహే నదోష అంటే నదోషం అంటే నదోషం అంటే ఇక్కడ ఏందంటే వాళ్ళకి నదోషం అంటే ముఖ్యంగా చెప్పబడింది ఏంటంటే ఈ రెండు రాసుల వాళ్ళకి శాస్త్ర ప్రకారంగా దోషం అనేది ఉండదు అని అర్థం అంటే గురుమంగళ సంయోగే భౌమదోష నవిద్యతే అన్నారు ఇక్కడ అంటే గురువు కుజుడితో కలిసిన అలానే గురువు యొక్క దృష్టి కుజుడి మీద ఉన్నా కూడా ఇక్కడ కుజదోషం అనేది వర్తించదు అని చెప్పారు అలానే కుంభే సింహే నదోష సత్ అంటారు అంటే కుంభంలో కానీ సింహరాశిలో జన్మించిన వాళ్ళకి కుజదోషం వర్తించదని శాస్త్రం చెప్పారు కాబట్టి కుజదోషం నిజంగా ఉంది కుజుడు గోచారీత్యా బాగలేదంటే దాని ప్రత్యేకమైన పరిహారాలు అంగారకాయుజ్ఞే శక్తి అస్థాయిమే తన్నో భౌమ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని అలానే అంగారక పాపదాస రుద్రాభిషేకాన్ని చేసుకోవాలి దానితో పాటు ముఖ్యంగా అంగారకుడు సంబంధించిన పాశుపదా స్రోహమం చేసుకోవటం చాలా ఇంపార్టెంట్ అంగారకుడు సంబంధించిన పాశుపదా సోహమము పూజ జపము ఉంటుంది ఏడు వేల సార్లు బ్రాహ్మణోత్తములు చేస్తారు అంగారక పాపదాస రుద్రాభిషేకంతో పాటు కందుల దానం చేయటం అరని ఎర్రని వస్త్రము ఎర్రని పూలు ఎర్రని చెప్పులు ఎర్రని గొడుగు దానం చేయాలంటారు అలానే అంగారకుడికి అంగారకుడు రక్తవర్ణం రక్తగంధంలో ఉంటాడు అలానే ఏదైతే ఎరుపు రంగుల శివలింగానికి అంగారక పాశాస్రద్రాభిషేకం చేయాలి వీలైతే ఇంకా విశేషంగా పది శివలింగాలతో అభిషేకం చేయటం వల్ల అంగారక పాస్పత శ్రుద్రాభిషేకం చేయటం వల్ల కూడా మంచి జరుగుతుంది అలా నవగ్రహాలు అంగారకుడు ఉంటారు అంగారకుడి యొక్క అభిషేకం చేసుకోవాలి పంచామృతాలతో కానీ పండ్ల రసాలతో కానీ చెరుకు రసంతో కానీ అంగారకుడు సంబంధించిన అభిషేకం చేస్తే అంగారకుడి యొక్క దోషం అనేది క్లియర్గా తొలగిపోతుంది తొలగిపోవటం వల్ల రియల్ ఎస్టేట్ కానీ కన్స్ట్రక్షన్స్ కానీ గొడవలు కానీ తగాదులు కానీ అన్నదమ్ముల మధ్యలో కానీ శారీరక సంబంధాలు కానీ అలా న్యాయ వ్యవస్థ కానీ న్యాయవాదులు కానీ భూముల అమ్మకాలు కొనుగోలు చేయటాలు కానీ మెకానికల్ సంబంధించిన ఏదైతే షాప్స్ ఉంటాయో వాళ్ళకు కానీ అందరికీ కూడా మెడికల్ కంపెనీల వాళ్ళకు కానీ మెడికల్ ల్యాబరేటరీస్ వాళ్ళకు కానీ డాక్టర్స్ కానీ అందరికి కూడా అనుకూలంగా ఉండే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది మీ అందరికీ కూడా అంగారకుడు సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం కలగన ఆశిస్తూ సర్వే జనా భవంతు.